హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చి కంప్యూటర్ వర్క్. కానీ కంప్యూటర్ వర్క్ కాకుండా హ్యాండ్ వర్క్ ఎలా చేసుకోవాలి అనేది నేను చెప్తాను. చాలా సింపుల్, మీరు ఇంట్లో హ్యాండ్తో చేసుకోవచ్చు ఈ వర్క్. ఇదైతే నేను కంప్యూటర్తో చేశాను. కంప్యూటర్ లేని వాళ్ళైతే చిన్న మిర్రర్ వర్క్ నేర్చుకుంటే సరిపోద్ది. మిర్రర్ ఎలా కుట్టాలి అనేది యూట్యూబ్లో నేర్చుకుంటే చాలా సింపుల్. ఒక్కటి మిర్రర్ కుడితే మొత్తం అన్నీ మీరే ఎంత హెవీ అయినా వర్క్ చేసుకోవచ్చు. అయితే నేను ఇదైతే ఈ సింపుల్ శారీకి హెవీ డిజైన్ కావాలి అని చెప్పి ఇప్పుడు అన్ని సింపుల్ శారీస్కి హెవీ వర్క్స్ ఉన్న బ్లౌజులు స్టిచ్ చేయించుకుంటున్నారు. ఇది బయట అయితే వెయ్యి రూపాయల పైన ఉంటుంది. నేనైతే ఒక వెయ్యి రూపాయలకే ఒక్క వెయ్యి రూపాయలకే నేను ఇది మొత్తం ఫుల్ వర్క్ చేసిస్తాను. ఇంకా హ్యాండ్ వర్క్ కంప్లీట్ అవ్వలేదు, ఈలోపు వీడియో చేస్తున్నాను. ఇదైతే neck back part, front and hands ఇంకా ఉంది. అయితే మీరు హ్యాండ్ వర్క్ ఎలా చేసుకోవాలి అనేది నేను చెప్తాను. అదైతే నేను ఈ షేప్స్ ఇంకా రౌండ్ నేను సర్కిల్ చేసి ఇచ్చేస్తాను, మీరు ఇంట్లో స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. అది నేను జస్ట్ త్రీ హండ్రెడ్ తీసుకుంటాను అలా చేసినందుకు. ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. ఫస్ట్ ఇదనమాట, ఇలా సర్కిల్ చేసి ఇస్తుంది సిస్టము. అదే మీరు స్టిచ్ చేసుకోవాలి అంటే ఇలా సై షేపు మనం గీసుకోవాలి. పార్ట్ వచ్చేసి ఇలా అనమాట. ఇక్కడ మీరు ఇక్కడ థ్రెడ్ వర్క్ కూడా చేసి ఇస్తాను, ఇలా మిర్రర్ షేప్స్ ఇస్తాను. ఇది సింపుల్ వర్క్ తీసుకున్నాను. ఇక్కడ మిర్రర్స్ మీరు స్టిచ్ చేసుకోవచ్చు. మిర్రర్ ఎలా చేయాలి అనేది నేను చెప్పొచ్చు, కానీ ఇది క్యామ్ అంత సారీ ఇది క్యామ్ కాదు, అంత క్లారిటీ లేదు. పైగా సెల్ఫ్ వీడియో కాబట్టి మీకు మిర్రర్ స్టిచ్చింగ్ అనేది నేను చెప్పలేను. ఇలా అనమాట. ఇది మొత్తం కంప్యూటర్ ఎలా కుడుతుందంటే ఇప్పుడు షేప్స్ ఇచ్చిన తర్వాత మిర్రర్స్ నా దగ్గర షీట్స్ ఉన్నాయి. షీట్స్ ఇవన్నమాట. ఇవి సైజెస్ షీట్లు, ఇవన్నీ ఇలాంటి షీట్లు ఉంటాయి. ఇవి ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఉంటాయి. ఇలా నేను త్రీ హండ్రెడ్లో మీకు hand, front neck, back neck వేసి ఇచ్చేస్తాను. మీరు ఖాళీ టైంలో చిన్న సూదించుకుని ఒక చిన్న మిర్రర్ కుట్టడం నేర్చుకుంటే మొత్తం అన్నీ మీరు ఖాళీ టైంలో చాలా మిర్రర్స్ నేర్చుకోవచ్చు. దారం తెగిపోయింది ఇది. ఇదనమాట. హ్యాండ్ వర్క్ ఏమో ఇట్లా ఫినిషింగ్ అయినాక చాలా బాగుంటుంది. ఇది కంప్యూటర్ వర్క్. ఇంకా నేను ఇంకా ఇవన్నీ కట్ చేయాలి, థ్రెడ్స్ అన్నీ పైకి ఉన్నాయి. ఈ వర్క్ ఈ వర్కే, ఇది ఈ వర్క్ కంప్యూటర్ వర్క్. ఏది బాగుంటుంది అంటే నాకు హ్యాండ్ వర్కే బాగుంటుంది. బాగుంటుంది, నీట్గా క్యూట్గా వస్తుంది కుడితే. నాకంతా కుట్టే టైం లేదు. మీకు ఎవరైనా కావాలంటే త్రీ హండ్రెడ్లో నేను వేసిస్తాను. మీరు ఇంట్లో టైం పాస్కైనా కుట్టుకోవచ్చు. అలాగే మీకు యూజ్ఫుల్ అయ్యేవే వీడియోలు నేను చేస్తూ చేయాలి అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్ పెరగాలి కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.